కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన కొత్తపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు పాటిబండ్ల వెంకటేశ్వర్లు, పొన్నగంటి రవీంద్రనాథ్, టీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు పొన్నగంటి రాజా, ఐటీడీపీ రూరల్ మండల అధ్యక్షులు చిమ్మిలి మార్కండేయులు, పాటిబండ్ల చెంచునాయుడు, ఓరగంటి మహేష్, ఓరగంటి మనోహర్, మక్కే హజరత్, బోయిన చిన్నబాబు, రవి నూతల ఎర్రయ్య మరియు గంగపట్ల గోవిందరావు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక నూతన శుభోదయాన్ని చూపించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నికల ముందు చెప్పిన విధంగా గడిచిన మూడు నెలలకి పెన్షన్ ప్లస్ ఈ నెలది అన్నీ కలిపి ఈ నెల మొదటో తేదీ అనగా ఈ రోజు ప్రజలకు అందించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మొట్టమొదటి పెన్షన్ ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు. తొలి పెన్షన్ గా ఆయన ముప్పై రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రజలకి. రోజుకి ఒక రూపాయి లెక్కన ముప్పై రోజులకు ముప్పై రూపాయల లెక్కన ఆయన ప్రవేశ ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ ముప్పై రూపాయలు కాస్త అలా అలా రెండు వందలకు వచ్చింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి దాన్ని రెండు వేల రూపాయల పెన్షన్ గా మార్చారు. మళ్ళీ యథావిధిగా ఆయన చెప్పిన విధంగా మళ్ళీ ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యే సమయానికి నాలుగు వేలు ఇస్తానని చెప్పినట్టుగా ఒక్క రోజు కూడా ఆలస్యం లేకుండా ఒకటో తేదీ ఉదయం సూర్యోదయం కల్లా ఆరు గంటలకు మొదలు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ లో ఆయన స్వయంగా రాజధాని ప్రాంతంలోని పెనమాక అనే గ్రామంలో పెన్షన్ అందించడం మొదలు ఇవ్వడం మొదలు పెట్టారు. ఇది దేశ చరిత్రలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న మనిషి దాని లోపలికి వెళ్లి ఇవ్వడం, ప్రజలకి నేరుగా పెన్షన్ అందించడం ఇదే ప్రథమం. ఇందుకు మనం ఆయన అభినందించాలి. రాష్ట్ర ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆయన చెప్పిన విధంగా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తొలి రోజే అందరికీ పెన్షన్లు అందించడం జరిగింది. ఇందుకు అందరం ఆయన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి ఆయనకి ప్రజల తరఫున శుభాభినందనలు తెలుపుతున్నాం. Thank you.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.